13 ఒప్పందాలు, 6 లక్షల కోట్ల పెట్టుబడులు. టారిఫ్స్ తో రెచ్చిపోతున్న అమెరికా లెక్క సరిచేస్తూ ఒకరి కష్టాల్లో ఒకరు నిలిచేలా నిర్ణయాలు. ఇండియాకు బుల్లెట్ ట్రైన్లు రావడం ఒకటే కాదు, మన దేశంలోనే తయారు కాబోతున్నాయి. సింపుల్ గా చెప్పాలంటే భారత్ జపాన్ దోస్తీ బుల్లెట్ ట్రైన్ స్పీడ్ తో దూసుకెళ్లబోతోంది. ప్రధాని మోడీ 2 రోజుల పర్యటనలో ఆ దిశగా అత్యంత కీలక అడుగులు పడ్డాయి. ఇంతకు మోడీ టోక్యో పర్యటనలో జరిగిన బిగ్ డీల్స్ ఏంటి? ట్రంప్ టారిఫ్స్ వేళ భారత్ జపాన్ మధ్య స్నేహం బలపడడం ఎందుకంత కీలకం? అన్నిటికీ మించి ఈ 10 సిరీస్ బుల్లెట్ రైళ్ల ఒప్పందం భారత్ కు గేమ్ చేంజర్ గా ఎలా మారబోతోంది? Let's watch.
Trump tariffs వేళ నెక్స్ట్ లెవెల్కు భారత్ జపాన్ స్నేహం. 13 కీలకమైన ఒప్పందాలపై సంతకాలు చేసిన మోడీ, ఇషిబా. భారత్ జపాన్ మధ్య గేమ్ చేంజర్గా బుల్లెట్ రైళ్ల ఒప్పందం. సొంత నేతలే తప్పుపడుతున్నా తగ్గడం లేదు. ఆర్థికవేత్తలు అమెరికానే నష్టపోతుందని స్పష్టం చేస్తున్నా లెక్క చేయడం లేదు. ఆఖరికి అమెరికా కోర్టులే అక్రమం అంటున్నా పట్టించుకోవడం లేదు. డొనాల్డ్ ట్రంప్ ఈ మొండి వైఖరి అంతర్జాతీయ రాజకీయాన్ని అనుకోని మలుపులు తిప్పుతోంది. శత్రువులు మిత్రులవుతున్నారు, మిత్రులు ఇంకాస్త దగ్గరవుతున్నారు. భారత్ జపాన్ మధ్య ప్రస్తుతం అదే జరిగింది. 50% టారిఫ్లతో భారత్, 25% టారిఫ్లతో జపాన్ ఇబ్బంది పడుతున్న వేళ అమెరికాకు బుద్ధి చెప్పడమే లక్ష్యంగా ఇరు దేశాల బంధాన్ని మరింత బలోపేతం చేసుకున్నాయి. మోడీ 2 రోజుల టోక్యో పర్యటన ఇండియా జపాన్ బంధాన్ని బుల్లెట్ రైలు వేగానికి చేర్చింది. ఈ వేగమే ట్రంప్ టారిఫ్లను డిజాస్టర్ స్ట్రాటజీగా ప్రూవ్ చేయబోతోంది. ఇప్పుడు
हमने अगले 10 वर्षों में जापान से भारत में 10 ट्रिलियन येन निवेश का लक्ष्य निर्धारित किया है। भारत और जापान के स्मॉल एंड मीडियम एंटरप्राइजेस और स्टार्टअप्स को जोड़ने पर विशेष बल दिया जाएगा। भारत और जापान बिजनेस फोरम में भी मैंने जापानी कंपनियों को कहा, make in India, make for the world.
make in India, make for the world. Trump టారిఫ్ల వేళ టోక్యో సాక్షిగా ప్రధాని మోడీ చేసిన ఆసక్తికర ప్రకటన ఇది. మేక్ ఇన్ ఇండియా కోసం పారిశ్రామికవేత్తలు భారత్కు రావాలని, ప్రపంచం కోసం అక్కడి నుంచి తయారీ చేపట్టాలని వ్యాపారవేత్తలకు మోడీ పిలుపునిచ్చారు. సెమీకండక్టర్ల పరిశ్రమల నుంచి అంకురాల వరకు భారత్కు అత్యంత కీలక భాగస్వామిగా జపాన్ ఉందని, జపాన్ సంస్థలు భారత్లో 4,000 కోట్ల డాలర్లకు పైగా పెట్టుబడులు పెట్టాయని గుర్తు చేశారు. 80% కంపెనీలు భారత్లో తమ సంస్థల్ని విస్తరించాలని కోరుకుంటున్నాయని, 75% సంస్థలు ఇప్పటికే లాభాలలో ఉన్నాయని చెప్పారు.
ప్రపంచమంతా భారత్పైనే ఆశలు పెట్టుకుందన్నారు. భారత్లో రాబోయే దశాబ్ద కాలంలో 10 లక్షల కోట్ల యెన్లు అంటే మన కరెన్సీలో సుమారు 6 లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టేందుకు జపాన్ కంపెనీలు సుముఖతను వ్యక్తం చేశాయి. అరుదైన ఖనిజాలు, రక్షణ, సాంకేతిక రంగాల్లో సహకారాన్ని పెంపొందించుకునేందుకు రెండు దేశాలు ఒక రోడ్ మ్యాప్ రూపొందించాయి.
डिजिटल पार्टनरशिप 2.0 और एआई कोऑपरेशन इनिशिएटिव लिया जा रहा है। सेमीकंडक्टर्स और रेयर अर्थ मिनरल्स हमारे एजेंडे में सबसे ऊपर रहेंगे। फ्रेंड्स, हम मानते हैं कि Japanese technology and Indian talent are a winning combination.
Bharat Japan మధ్య బిగ్ డీల్స్ పై మోడీ ప్రకటనే ఇది. సెమీకండక్టర్లు, శుద్ధ ఇంధనం, టెలికాం, ఔషధాలకు సంబంధించి 13 ఒప్పందాలు ఖరారయ్యాయి. 5 ఏళ్లలో 50,000 మంది నైపుణ్యం కలిగిన కార్మికులను భారత్ నుంచి జపాన్కు పంపించడం వీటిలో ఒకటి. సాంకేతికతలో జపాన్ అనుభవం, నవకల్పనల్లో భారత్కు ఉన్న శక్తి ఇరు దేశాలకు కలిసి వస్తుందన్నారు. భారత్ చేపట్టనున్న చంద్రయాన్ 5 ప్రాజెక్టులో జపాన్ అంతరిక్ష సంస్థ జాక్సా భాగస్వామి అవుతుందని తెలిపారు. అంతర్జాతీయ అంతరిక్ష సహకారానికి చిహ్నంగా ఇస్రో, జాక్సా కలిసి ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టును ముందుకు తీసుకువెళ్తాయని చెప్పారు. ఆ తర్వాతే 140 కోట్ల మంది భారతీయులు ఎదురుచూసిన ప్రకటన చేశారు.
जहां हम हाई स्पीड रेल पर काम कर रहे हैं, वहीं नेक्स्ट जनरेशन मोबिलिटी पार्टनरशिप के अंतर्गत पोर्ट्स, एविएशन और शिप बिल्डिंग जैसे क्षेत्रों में भी तेजी से प्रगति करेंगे।
జపాన్ సాయంతో ముంబై అహ్మదాబాద్ మధ్య బుల్లెట్ రైలు కొన్నేళ్లలో అందుబాటులోకి రానుందని మోడీ చెప్పారు. అంతేకాదు, జపాన్ సిగ్నల్ వ్యవస్థపై పనిచేసే షింకన్సేన్ E10 series రైళ్లను 2030 నాటికి భారత్కి ఇస్తామని జపాన్ సంసిద్ధతను వ్యక్తపరిచింది. ఈ నేపథ్యంలో బుల్లెట్ రైల్ కోచ్ను నిర్మించే సెండాయ్లోని తోహుకు షింకన్సేన్ ప్లాంటును ప్రధాని మోడీ సందర్శించారు. ఈ అధునాతన ట్రైన్ కోసం అక్కడ శిక్షణ పొందుతున్న భారత డ్రైవర్లతో మోడీ ముచ్చటించారు. నిజానికి భారత్ జపాన్ మధ్య జరిగిన ఒప్పందాల్లో E10 series bullet రైళ్ల డీల్ అత్యంత కీలకమైనది. జపాన్కు చెందిన ఐకానిక్ బుల్లెట్ ట్రైన్ లేటెస్ట్ మోడలే ఈ E10. నిజానికి E3, E5 Shinkansen bullet ట్రైన్లు ఇస్తామని మొదట జపాన్ ప్రకటించింది. కానీ ట్రయల్ రన్స్ ఆ తర్వాత కొన్నాళ్ల వరకు మాత్రమే ఉపయోగించాలని జపాన్ నిర్ణయించింది. ఈ రెండు ట్రైన్ల విలువ 600 కోట్ల రూపాయలు. కానీ E10 Shinkansen bullet ట్రైన్లనే భారత్కి ఇవ్వాలని టోక్యో నిర్ణయించింది. టాప్ టెక్ ట్రైన్ను భారత్కి ఇవ్వాలని నిర్ణయించడం రెండు దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యానికి ప్రతిబింబంగా చెప్పొచ్చు. 2026 నుంచి 2027 మధ్యలో ట్రయల్ రన్ నిర్వహించేందుకు రెడీ అని ఇరు దేశాలు ప్రకటించాయి. ముంబై అహ్మదాబాద్ కారిడార్ను 508 కిలోమీటర్ల పొడవుతో నిర్మిస్తున్నారు. ఈ రెండు నగరాల మధ్య ప్రయాణానికి 6 నుంచి 9 గంటల సమయం పడుతుంది.
ముంబై అహ్మదాబాద్ బుల్లెట్ ట్రైన్ కారిడార్లో భాగంగా సుమారు 300 కిలోమీటర్ల మేర వయాడక్ట్ నిర్మాణం పూర్తయింది. వయాడక్ట్ అంటే రైల్వే ట్రాక్ కోసం నిర్మించే పొడవైన వంతెన. ఈ వంతెనలో 6455 ఫుల్ స్పాన్ గిడ్డర్లు, 825 స్పాన్ యూనిట్లు ఉపయోగించారు. గుజరాత్లో మొత్తం 24 రివర్ బ్రిడ్జిల నిర్మాణం ప్రారంభించారు. ఇందులో 15 పూర్తయ్యాయి. మరో 4 వంతెనలు చివరి దశకు చేరుకున్నాయి. 7 స్టీల్ బ్రిడ్జిలను, 5 ప్రీస్ట్రెస్డ్ వంతెనల నిర్మాణం పూర్తయింది. బాంద్రా కుర్లా కాంప్లెక్స్ శిల్పాటా మధ్య 21 కిలోమీటర్ల పొడవైన టన్నెల్ నిర్మిస్తున్నారు. ఇందులో 7 కిలోమీటర్ల మేర సముద్ర గర్భంలో టన్నెల్ ఉంటుంది. ఈ కారిడార్లో మొత్తం 12 స్టేషన్లు నిర్మిస్తున్నారు. ఇందులో ఇప్పటికే 5 పూర్తికాగా మరో 3 స్టేషన్లు ఫైనల్ స్టేజ్కి చేరుకున్నాయి. ప్రధానంగా బాంద్రా కుర్లా కాంప్లెక్స్లోని స్టేషన్ భూగర్భంలో 32.5 మీటర్ల కింద ఉంటుంది. మరోవైపు 2 బుల్లెట్ ట్రైన్ల తయారీకి చెన్నైలోని ఇండియన్ రైల్వేస్ కోచ్ల తయారీకి BMLTD టెండర్లిచ్చింది. ఈ రైళ్లు జపాన్ బుల్లెట్ ట్రైన్లను పోలి ఉంటాయి. సుమారు 280 కిలోమీటర్ల వేగంతో వెళ్లేలా వాటిని నిర్మించనున్నాయి. బుల్లెట్ ట్రైన్లు అందుబాటులోకి వస్తే ముంబై నుంచి అహ్మదాబాద్కు కేవలం 2 గంటల 7 నిమిషాల్లో ప్రయాణించొచ్చు. బుల్లెట్ ట్రైన్లు గరిష్టంగా 320 కిలోమీటర్ల వేగంతో ప్రయాణికులను గమ్యస్థానానికి చేరుస్తాయి. వచ్చే ఏడాది 2 బుల్లెట్ ట్రైన్లను భారత్కు జపాన్ డెలివరీ చేయనుంది. ఈ 2 ట్రైన్లకు కీలకమైన డేటాను సేకరించేలా పరికరాలను అమరుస్తారు. మన దేశ వాతావరణంలో బుల్లెట్ ట్రైన్లు గంటకు 300 కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో ప్రయాణిస్తాయి. ముఖ్యంగా భారతీయ వాతావరణంలో వేసవిలో అధిక ఉష్ణోగ్రతలు, భారీ ధూళి రైళ్లను కమ్మేస్తాయి. సవాళ్లతో కూడిన ఇలాంటి వాతావరణంలో బుల్లెట్ రైళ్ల పనితీరును షింకన్సెన్ E3, E5 రైళ్లతో పరిశీలించబోతున్నారు. వీటితో భారత వాతావరణానికి అవసరమైన మార్పులను చేయనున్నారు. 2 బుల్లెట్ ట్రైన్లలోని ప్రత్యేక పరికరాలను అమర్చి వాతావరణం, ధూళి వంటి వివరాలను సేకరించనున్నారు. నిజానికి షింకన్సెన్ E3, E5 రైళ్లు జపాన్లో పాత మోడళ్లు. వాస్తవానికి ముంబై అహ్మదాబాద్ కారిడార్లో భారత్ షింకన్సెన్ E10 bullet ట్రైన్ను నడపాలని యోచిస్తోంది. ప్రస్తుతం జపాన్ సైతం బుల్లెట్ ట్రైన్లలో షింకన్సెన్ E10 series ఇంకా సిద్ధం కాలేదు. 2030లో E10 series ట్రైన్లు అందుబాటులోకి వస్తాయని అంచనా వేస్తున్నారు. అయితే ముంబై అహ్మదాబాద్ కారిడార్ రైల్వే 2027 నాటికి పాక్షికంగా ప్రారంభోత్సవం చేయాలని రైల్వే శాఖ నిర్ణయించింది. ఆ సమయానికి షింకన్సెన్ E10 bullet train అందుబాటులో ఉండదు. అందుకే E10 bullet ట్రైన్లు వచ్చే వరకు భారత్లో 280 కిలోమీటర్ల వేగంతో దూసుకువెళ్లే ట్రైన్లు నడపాలని యోచిస్తున్నారు. ఆలోగా షింకన్సెన్ E3, E5 రైళ్లతో లోపాలను గుర్తించొచ్చు. E10 bullet ట్రైన్ను భారతీయ వాతావరణానికి అనుకూలంగా నిర్మించేందుకు అవకాశం లభిస్తుంది.
ప్రస్తుతం జపాన్లో నడిచే బుల్లెట్ ట్రైన్లలో షింకన్సెన్ E5ను తూర్పు జపాన్ రైల్వే అభివృద్ధి చేసింది. 2011లో ఈ బుల్లెట్ ట్రైన్ ట్రాక్ పైకి ఎక్కింది. E5 series Shinkansen bullet ట్రైన్లు గంటకు 320 కిలోమీటర్ల గరిష్ట వేగంతో దూసుకువెళ్తాయి. E3 series మాత్రం కొంచెం పాత మోడల్. ప్రధానంగా మినీ షింకన్సెన్ సేవలకు ఇది ఉపయోగపడుతుంది. అయితే ఈ రెండు ఏరోడైనమిక్ డిజైన్లు, అధునాతన భద్రతా వ్యవస్థలు, సురక్షితమైన ప్రయాణం, నాణ్యతకు ఈ రెండు బుల్లెట్ ట్రైన్లు ప్రసిద్ధి చెందాయి. వాస్తవానికి షింకన్సెన్ E5 bullet ట్రైన్లను భారత్ కొనుగోలు చేయాలని భావించింది. అయితే షింకన్సెన్ E5, E3 bullet ట్రైన్లను భారత్కు గిఫ్ట్గా ఇవ్వాలని జపాన్ నిర్ణయించడంతో భారత్ కొనుగోలు ప్లాన్ను మార్చుకుంది. ఆ తర్వాత E10 series bullet ట్రైన్లు కొనేందుకు సిద్ధమైంది. దీంతో ముంబై అహ్మదాబాద్ రైల్వే కారిడార్కు కొత్త ఊపొచ్చింది. షింకన్సెన్ E10 bullet ట్రైన్ను ఆల్ఫా ఎక్స్గా జపాన్లో పిలుస్తారు. ఈ ట్రైన్ గంటకు 400 కిలోమీటర్ల వేగంతో దూసుకువెళ్తుంది. జపనీస్ రైల్ టెక్నాలజీలో అత్యాధునికతకు ఇది సాక్ష్యంగా నిలుస్తోంది. షింకన్సెన్ రైలు కేవలం వేగవంతమైన రైలే కాకుండా ఆధునిక ఇంజనీరింగ్ అద్భుతానికి చిహ్నంగా నిలుస్తోంది. ఈ బుల్లెట్ ట్రైన్ ముంబై అహ్మదాబాద్ కారిడార్లో ప్రవేశపెట్టడంతో భారతీయ రైల్వే కొత్త మైలురాయికి చేరుకుంటుంది. షింకన్సెన్ E5, E3 రైళ్లను పరీక్షల కోసమే ప్రవేశపెట్టిన E10 రాకముందే భారత్ బుల్లెట్ ట్రైన్ టెక్నాలజీని అందిపుచ్చుకుంటుంది. ఇక భారతీయ పరిస్థితులకు అనుగుణంగా షింకన్సెన్ E10ను మార్చడానికి టోక్యో గిఫ్ట్గా ఇస్తున్న E5, E3 రైళ్లు ఉపయోగపడతాయి. ఎక్కువ లగేజీని తరలించడంతో పాటు కఠినమైన వాతావరణాన్ని తట్టుకునేలా షింకన్సెన్ E10 series రైళ్లను సవరించాలని జపాన్ భావిస్తోంది. ముంబై అహ్మదాబాద్ బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్టుకు Japan International Cooperation Agency JICA తక్కువ వడ్డీతో రుణాలను సమకూర్చనుంది. ఈ ఖర్చులో 80% నిధుల్ని 50 ఏళ్లలో కేవలం 0.1% వడ్డీతో తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. ఆ రుణాల భారం ఆర్థిక వ్యవస్థపై పడకుండా భారత్ ప్లాన్ చేసింది. ఇదిలా ఉంటే ముంబై అహ్మదాబాద్ బుల్లెట్ రైలు ప్రాజెక్టు గడువును 2030 వరకు పొడిగించారు. వాస్తవానికి ఈ ప్రాజెక్టు 2023 నాటికి పూర్తవ్వాలి. కానీ భూసేకరణ సమస్యలు, కోవిడ్ మహమ్మారి కారణంగా ప్రాజెక్టు నిర్మాణ పనులు ఆలస్యమయ్యాయి. సూరత్ బిల్మోరా మధ్య 50 కిలోమీటర్ల పొడవుతో ఈ ప్రాజెక్టు మొదటి దశ 2027 నాటికి పూర్తి కానుంది. ఈలోగా జపాన్ 2 బుల్లెట్ ట్రైన్లను అందిస్తుంది. సో త్వరలో బుల్లెట్ ట్రైన్ భారత్ ట్రాక్ పై దూసుకు వెళ్లనుందన్నమాట. ఇదంతా ఓకే, కానీ భారత్ జపాన్ మధ్య జరిగిన ఒప్పందాలు ట్రంప్ టారిఫ్స్ కు ఎలా చెక్ పెట్టబోతున్నాయి? ట్రంప్ టారిఫ్లతో ఇబ్బంది పడుతోంది భారత్ మాత్రమే కాదు, జపాన్ కూడా. మన దేశంపై 50% టారిఫ్లుంటే జపాన్పై 25% టారిఫ్లు విధించాడు ట్రంప్. మొదట ట్రంప్ ఆశించినట్టే టోక్యో నడవాలనుకుంది. కానీ మోడీ ఎంట్రీతో అమెరికాలో పెట్టుబడులకు కాస్త బ్రేక్ ఇచ్చింది.
అందుకారణం భారత్ బాటలో నడవాలని నిర్ణయించుకోవడమే. వివరంగా చెప్పాలంటే అమెరికాతో అమీతుమీకి టోక్యో కూడా సిద్ధపడిందన్నమాట. అమెరికాకు ప్రత్యామ్నాయంగా భారత్ తన ఎగుమతులను జపాన్ మార్కెట్లో పెంచుకోవచ్చు. అలాగే జపాన్ కంపెనీలు మన దేశంలో మ్యానుఫ్యాక్చరింగ్ పెంచుతున్నాయి. ఈ చర్యలు రెండు దేశాలకు అమెరికా మార్కెట్లో ఎదురయ్యే నష్టాలను కవర్ చేస్తాయి. అలాగే సాంకేతిక సప్లై చైన్ సపోర్టు కూడా ఇరు దేశాలకు కలిసి రాబోతోంది. జపాన్తో స్నేహం టారిఫ్స్ వల్ల వచ్చే $66 బిలియన్ భారత్ ఎక్స్పోర్టు లాస్ని 40%కి తగ్గిస్తుంది. భారత్తో స్నేహం జపాన్ జీడీపీకి బూస్ట్ ఇస్తుంది. మరిన్ని దేశాలతో ఇలాంటి ఒప్పందాలు చేసుకోవడం ద్వారా అమెరికా మార్కెట్పై ఆధారపడాల్సిన అవసరం ఉండదన్నమాట. ఏది ఏమైనా ట్రంప్ టారిఫ్లకు చెక్ పెట్టడంతో పాటు అభివృద్ధి చెందిన దేశం కల నెరవేర్చుకోవడంలో జపాన్తో స్నేహం అత్యంత కీలకం.